సంజీవనగర్లోని శ్రీ కోదండ రామాలయం నందు దీపావళి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్టు శ్రీ భగవత్ సేవా సమాజం సభ్యులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దీపావళి పండుగ రోజు ఉదయం 8 గంటలకు శ్రీ లక్ష్మీదేవి అమ్మవారికి ప్రత్యేక అభిషేకం నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. అదేవిధంగా 10 గంటలకు శ్రీ లక్ష్మీనారాయణ హృదయ హోమం, సాయంత్రం 7 గంటలకు ధనలక్ష్మి పూజ నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. అదేవిధంగా ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు.
సాయంత్రం వస్తావా 6 గంటలకు?
nandyal మరియు పరిసర ప్రాంత ప్రజలకి ముందస్తు దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న సంజీవనగర్లో వెలిసిన శ్రీ కోదండ రామాలయంలో మహాలక్ష్మి అమ్మవారికి దీపావళి సందర్భంగా ఈ నెల 20వ తేదీ అంటే వచ్చే సోమవారం రోజు ఉదయం 8 గంటలకు పంచామృత విధాన అభిషేకము, తదుపరి నారాయణ హృదయ హోమము కార్యక్రమం నిర్వహించబడును. ఈ యొక్క హోమాల్లో ఎవరైనా పాల్గొనదలుచుకుంటే మీ యొక్క పేర్ల ఆఫీసు నందు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఈ దీపావళి సందర్భంగా సాయంత్రం 7 గంటలకు సామూహిక ఉచిత ధనలక్ష్మి పూజ కూడా నిర్వహించబడును. ఎవరైనా పాల్గొనదలసిన భక్తులు ఉంటే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఈ నెల 22వ తేదీ నుంచి కార్తీక మాసం ప్రారంభమగును. కార్తీక మాసం సందర్భంగా భగవత్ సేవా సమాజ్ నిర్వహిస్తున్న శివాలయం నందు అనేక కార్యక్రమాలు నిర్వహించబడుతున్నవి. అందులో భాగంగా నవంబర్ 5వ తేదీ కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉదయం 10 గంటలకు సామూహిక ఉచిత సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించబడును. కావున ఎవరన్నా పాల్గొనదలుచుకుంటే మీ యొక్క పేర్లు ఆఫీసు నందు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఆ 5వ తేదీ సాయంత్రం 6 గంటలకు సహస్ర దీపోత్సవము, తదుపరి జ్వాలాతోరణ కార్యక్రమం కూడా నిర్వహించబడును. కావున ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాలను విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము.
ఆశ్వయుజ మాస అమావాస్య రోజు ఈ దీపావళి పండుగ జరుపుకొనుచున్నాము. ఈ నెల 20వ తారీఖు అమావాస్య గడియలు మధ్యాహ్నం 3 గంటల తదుపరి వచ్చుచున్నది. కావున ప్రతి ఒక్కరూ ఈ దీపావళి 20వ తారీఖు అనగా సోమవారం మధ్యాహ్నము అమావాస్య రోజే ఈ పండుగ జరుపుకోవాలి కాబట్టి 20వ తారీఖు జరుపుకొనుచున్నాము. ఇందులో భాగంగా శ్రీ భగవత్ సేవా సమాజ్ వారు సంజీవ్ నగర్ రామాలయంలో వెలిసిన మహాలక్ష్మీదేవి అమ్మవారికి ఎన్నో కార్యక్రమాలు చేపట్టి ఉన్నారు. అందులో భాగంగా ఉదయం 8 గంటలకి ఉదయం మహాలక్ష్మీదేవికి పంచామృత అభిషేకము, అదేవిధంగా ఉదయం 10 గంటలకి లక్ష్మీనారాయణ హృదయ హోమము, అదే రోజు సాయంత్రం 7 గంటలకు సామూహిక ఉచిత లక్ష్మీదేవి అమ్మవారికి కుంకుమార్చన మొదలగు కార్యక్రమాలన్నీ శ్రీ భగవత్ సేవా సమాజ్ వారు ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా నిర్వహించుచున్నాము. అదేవిధంగా ఈ నెల 22వ తారీఖు నుంచి కార్తీక మాస పాడ్యమితో మొదలగుతున్నది. ఈ కార్తీక మాసంలో సంజీవనగర్ రామాలయంలో వెలిసిన శివపరమాత్ములకి ప్రతి నిత్యం అభిషేకం జరుగుతున్నది. కావున ప్రతి ఒక్క భక్తుడు ఈ కార్తీక మాసాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
హలో Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.